శ్రావణ మాసంలో మాంసాహారం ఎందుకు తినకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మీరు కూడా మహాదేవుని భక్తులు అయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం మన సనాతన ధర్మమే కాదు, ఇందులో ఎంతో సైన్స్ కూడా దాగి ఉంది. శ్రావణ మాసం అంటేనే ఆ మహాదేవునికి ఎంతో ఇష్టమైన మాసం, మనకి ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాసంలో ప్రపంచం మొత్తం డీటాక్స్ చేస్తే కేవలం మనం మన శరీరాన్ని, మనసుని శుద్ధి చేయలేమా? వర్షాకాలంలో క్రిమికీటకాలు ఎక్కువగా పెరిగిపోతాయి. మాంసాహారంలో ఎక్కువగా ఫంగల్ ఇన్ఫెక్షన్ చేరుతుంది. అలాగే వర్షాకాలంలో జీర్ణక్రియ కూడా సరిగ్గా పనిచేయదు. మాంసాహారం ఎక్కువగా ఉండే నూనె పదార్థాలు తినడం వల్ల జీర్ణక్రియ పాడవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దీనివల్ల యాసిడిటీ, ఇన్ఫెక్షన్, ఎనర్జీ లో అవ్వడం, మూడ్ స్వింగ్స్ లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, శ్రావణ మాసంలో ఎక్కువగా జంతువులకు ప్రసవ సమయం కూడా ఇదే. కాబట్టి 12 నెలలలో ఈ ఒక్క నెల మాంసం మానేసి సాత్వికంగా ఉండడానికి ప్రయత్నించండి. శ్రావణ మాసం అంటే సాత్వికంగా ఉండడం, జపం చేయడం, ఉపవాసం ఉండడం, ముఖ్యంగా శివయ్యకు దగ్గరగా ఉండడం.